చూస్తున్నా అండి. నాకైతే చాలా బాగా నచ్చింది సినిమా. మంచి ఫీల్ గుడ్ మూవీ, ఒక లవ్ స్టోరీ, అలానే పేట్రియాటిజం, అట్లనే చేపలు పట్టే వాళ్ళ జీవితం. ఇప్పుడు బయట సీ ఫుడ్ తింటారు జనాలు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు దాన్ని. కానీ వాళ్ళ కష్టం ఎంత ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంత కష్టపడతారు, వాళ్ళు సముద్రంలోకి వెళ్ళినప్పుడు ఎన్ని కష్టాలు చూడాల్సి వస్తుంది అనేది చాలా క్లియర్గా చూపించారు చందుమోహన్ రెడ్డి గారు. అలానే ఆ లవ్ స్టోరీ అనేది పేట్రియాటిజంతో కలిపి ఎక్కడైనా పాడైద్దేమో అనుకున్నా నేను ఫస్ట్ సినిమా ట్రైలర్ చూసినప్పుడు కానీ సాంగ్స్ చూసినప్పుడు కానీ, కానీ ఎక్కడ ఏం పాడవకుండా లవ్ స్టోరీని పేట్రియాటిజంని కలుపుతూ సైమల్టేనియస్గా స్క్రీన్ ప్లే ఏదైతే ఉండిందో, హ్యాట్స్ ఆఫ్ చందుమోహన్ రెడ్డి గారు. మీరు నాగ చైతన్య గారికి మీరు ఒక ప్లస్, అలాగే మీకు నాగ చైతన్య గారు ఒక ప్లస్ అని చెప్తాను. 100% ఇచ్చారు ఇద్దరికిద్దరు ఒకరికొకరికి. అలానే saipallavi గారి గురించి ఏం చెప్పాలి, ఆవిడ గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. అలాంటి క్యారెక్టర్స్ చూస్ చేసుకుంటుంది. ఈ సినిమాలో కూడా 100% ఇచ్చారు. వీళ్ళిద్దరు ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ కూడా.